Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డూను పాకంతో పని లేకుండా సింపుల్గా టేస్టీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పద్ధతిలో చూపించబోతున్నాను. మరింకెందుకు ఆలస్యం, టేస్టీగా సింపుల్గా నువ్వుల లడ్డూను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులను తీసుకోండి. నువ్వులను ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకుంటున్నారో అదే కప్పుతో బెల్లాన్ని కొలిచి తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా కొలిచి తీసుకున్న నువ్వులను ప్యాన్లోకి వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నువ్వులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. నువ్వులు ఫ్రై చేయడానికి ఎక్కువగా టైం పట్టదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. నువ్వులు చక్కగా ఫ్రై అయి ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే ఇలా రెడీ అయిన నువ్వులను ప్లేట్లోకి తీసుకొని వేడి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత అదే ప్యాన్లోనికి నువ్వులను ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును వేసేయండి. బెల్లం తురుము వేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకుని బెల్లం వాటర్ కలిసేలా బాగా కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ వేయడం ద్వారా బెల్లం ఈజీగా కరిగిపోతుంది. మీరు వాటర్కి బదులుగా రెండు స్పూన్ల నెయ్యిని కానీ రెండు స్పూన్ల నూనెను కానీ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవచ్చు. నువ్వుల లడ్డూని పాకంతో పని లేకుండా ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ఇలా బెల్లంలో కొద్దిగా వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా బెల్లం పూర్తిగా కరిగి చక్కగా మసులుతూ ఉన్నప్పుడు లడ్డు మంచి ఫ్లేవర్ కోసం నాలుగు కచ్చా పచ్చగా దంచిన ఇలాచీలను యాడ్ చేసుకోండి. ఇలాచీలను వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న నువ్వులను కూడా వేసి నువ్వులు బెల్లం రసం కలిసేలా బాగా కలపండి. ఇలా నువ్వులు బెల్లం రసం చక్కగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. నువ్వులు బెల్లం రసం కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసి ప్లేట్ అంతా అప్లై చేయండి. ఇలా ప్లేట్కి ఆయిల్ని అప్లై చేయడం ద్వారా నువ్వుల మిశ్రమం ప్లేట్కి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా ప్లేట్కి నీట్గా అప్లై చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న నువ్వుల మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసేయండి. నువ్వుల మిశ్రమం ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేయండి. తర్వాత చేతికి కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోండి. లేదా ఒక చిన్న కప్పులో కొద్దిగా చల్లని వాటర్ని తీసుకొని చేతులను తడుపుతూ కూడా ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మూడు పద్ధతులలో నెయ్యిని కానీ నూనెని కానీ వాటర్ని కానీ ఉపయోగించి కొద్ది కొద్దిగా నువ్వుల మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు రెడీ. ఇలా రెడీ అయిన లడ్డూలను ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. పాకంతో పని లేకుండా సింపుల్గా టేస్టీగా నువ్వుల లడ్డూను ఎలా తయారు చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాకంతో పని లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ నువ్వుల లడ్డూను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.